హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీకు ఒక morning vlog అయితే నేను షేర్ చేయబోతున్నాను. పిల్లలైతే ఇప్పుడు కరెక్ట్గా ఒక 7:30 7:40 అట్లా అయ్యింది. సో ఇంకా స్నానం చేసుకొని వచ్చేసి అయితే ఇంకా మంచిగా తలకి ఆయిల్ పెట్టేసుకొని అయితే ఇంక మా అమ్మాయి చిక్కు తీసుకునింది. సో నేను తీస్తే నొప్పిగా ఉంటుందని చెప్పేసి ఇంకా మా అమ్మాయి చిక్కు తీసుకొని వచ్చిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ జడలు వేసేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా చిన్నమ్మాయి అయితే ఫ్రెష్ అప్ అవుతూ ఉంది. ఇంకా తను స్నానం చేసుకొని రాగానే ఇంకా తనకు కూడా రెడీ చేసేసానంటే ఇంకా వీళ్ళ పని అయితే అయిపోతుందన్నమాట. చిన్నమ్మాయికి అయితే జడలు వేసేసి ఇంకా చున్నీ వేసేసానంటే ఇంకా అక్కడికి వీళ్ళ పని అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇంకా వీళ్ళని పంపిస్తే స్కూల్కి, ఇంకా ఆ తర్వాత ఒక పెద్ద పని అయినట్లు అనమాట. సో అఫ్కోర్స్ అందరి తల్లులకి అదే ఉంటుంది అనమాట. మార్నింగ్ పెద్ద పని ఏదైనా ఉందంటే పిల్లల్ని స్కూల్కి పంపించడమే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత నేను వీళ్ళని పంపించేసి నిదానంగా మధ్యాహ్నానికి వేడిగా లంచ్ అవి ప్రిపేర్ చేసి ఒక 11:30 12కి అట్లా ఇచ్చి పంపిస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా పని ఉందనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలోనే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మోస్ట్లీ 90% మధ్యాహ్నం వేడిగానే ఇస్తాను. ఎందుకంటే మా పిల్లలు వేడిగా ఇస్తేనే తింటారనమాట. మార్నింగ్ ఇచ్చానంటే ఇంకా ఏడుస్తూ ఏదో ఇంకా బలవంతంగా తింటారు, అందుకని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు, దోశ పిండి ఉంది ఇంట్లో. సరే దోశలు అయితే వేసిద్దాము. రోజు మామూలు దోశలు వేస్తున్నాం కదా, అట్లా కాకుండా ఈరోజు కొంచెం పొడి దోశల్లాగా కారం దోశల్లాగా వేసిద్దామని అనుకుంటూ ఉన్నా. మా పిల్లలు ఏవి తింటే ఇంకా అవైతే ప్రిపేర్ చేస్తానన్నమాట. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా చిన్నమ్మాయి కూడా స్నానం చేసుకొని అయితే వచ్చేసింది. ఇంకా తనకు కూడా ఓనీ వేసేసి, అంటే డ్రెస్కి చున్నీ వేసేసి ఇంకా రెండు జడలు అయితే వేసేసాను. రిబ్బన్స్ వేయడానికి కింద కట్ చేసిన లాగా ఉందన్నమాట, అందువల్ల వేయడానికి అవ్వట్లేదని జస్ట్ అట్లా హెయిర్ బ్యాండ్స్ వేసేసాను. అండ్ ఇంక ఇక్కడైతే దోశల పెనం అయితే పెట్టాను కదా, దానిపైన నెయ్యి పెట్టానండి గిన్నెలో వేసి. ఎందుకంటే వాళ్ళకి పొడి దోశలు వేసిద్దామని చెప్పేసి. ఆ పొడి దోశల పైన నెయ్యి వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం గడ్డ కట్టేసింది అనమాట ఇంట్లో ఉండే నెయ్యి. అది కొంచెం కరగబెడతామని అట్లా పెనం మీద వేసాను. ఇంకా అది అయిపోగానే ఇంక వాళ్ళకి దోశలు వేసి ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడ పొడి అనమాట. ఇది నేను బీన్స్ తాలింపుకి, ఆలు ఫ్రైకి, కాకరకాయ తాలింపుకి ఇలాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఆ పొడినే నేను ఇంకా దోశల పైకి వేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇందులో నువ్వులు, శనగ్గింజలు, ఎండుమిర్చి, తెల్లగడ్డ ఇవి ఉంటాయన్నమాట. ఇంకా కుదిరితే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఆ రోజు వేయలేదు, లేదని చెప్పి. సో వీటితోటి మనం ఇట్లా పొడి దోశలాగా వేసి వాటిపైన నెయ్యి వేసి ఇచ్చామంటే ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. బట్ తలా ఒక దోశ మాత్రం తిన్నారు పొడి దోశలు, ఎందుకంటే నెయ్యి వేసాను కాబట్టి. నెయ్యి వేస్తే మా పిల్లలు అస్సలు తినరు, కానీ వాళ్ళకి తెలియకుండా నేను ఒక 2 దోశల పైన వేసి ఇచ్చాను. సో అవి మాత్రం తినేశారు. ఇంకా తెలిసిపోయింది నెయ్యి వేసానని చెప్పి. ఇంకా తర్వాత వద్దనేసి ప్లెయిన్ దోశలే తిన్నారనమాట. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ ప్లెయిన్ దోశ ఒకటి వేసి ఇచ్చేసాను పెద్దమ్మాయికి. తను తింటూ ఉంటే ఇంకా టైం సేవ్ అవుతుంది కదా, ఆ లోపల మనము దోశలు అయితే వేద్దామని ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అట్లా వేసిస్తూ ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడ చిన్నమ్మాయి అయితే నాకు కూడా పొడి దోశ వేసి మమ్మీ, నేను నెయ్యి వేసినా పర్లేదు నేను తింటాననింది. బట్ పెద్దమ్మాయి మాత్రం ఏంటంటే అస్సలు నెయ్యి తిందనమాట. ఆ స్మెల్లే తనకు పడదు. సో చిన్నమ్మాయికి మటన్ స్మెల్ కానీ బోటీ స్మెల్ కానీ ఇవి అస్సలు పట్టదు, ఇంటి నుంచి బయట వెళ్ళిపోతుంది అనమాట ఆ స్మెల్ వచ్చిందంటే. ఇంకా పెద్దమ్మాయికి నెయ్యి అస్సలు పడదనమాట. ఆ నెయ్యి ఉంటే ముక్కు మూసి పెట్టుకుంటుంది ఇంట్లో స్మెల్ వస్తే. సో అట్లయితే ఇంక ఇక్కడ పొడి దోశలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో నేను ఇంకొక విషయం కూడా మీతో మాట్లాడాలండి. ఎంత నెగిటివ్ కామెంట్స్ గురించి పట్టించుకోకూడదు అనుకున్నా మళ్ళీ నేను ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సి వస్తుంది. ఎందుకు పదే పదే మీకు చెప్పాల్సి వస్తుందంటే దయచేసి ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఇంకైనా మానేస్తారని చెప్పేసి. అందరూ పెట్టట్లేదు, నాకు అందరూ ప్రతి ఒక్కరూ పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ప్రతి కామెంట్ కూడా నన్ను ఇన్స్పైర్ చేసేలాగానే మాట్లాడుతున్నారనమాట. ఒకరిద్దరు మాత్రం గిట్టనోళ్ళు, మన సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు ఏదో ఒకటి వాగాలని చెప్పి వస్తారు కదా, అలాంటి వాళ్ళు పెట్టే కామెంట్స్కి నేను ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా ఇక్కడ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఏంటంటే శాలరీ వీడియో చేశాను కదా, సో ఆ శాలరీ వీడియో చేసిన మరుసటి రోజుకి నేను ఊరెళ్ళిన వీడియో ఒకటి పెట్టాను. సో అందులో నేను ఏం చెప్పాను, బలవంతపు బంధాలు నాకు వద్దు, నేను ఎక్కువగా ఎవరిని పట్టించుకోదలుచుకోలేదు, నేను బలవంతంగా మాట్లాడిస్తే మాట్లాడే వాళ్ళు నాకు అవసరం లేదు, నన్ను అభిమానిస్తూ నన్ను ప్రేమగా నేనేమని తెలుసుకో నాతో మాట్లాడే వాళ్ళే నాకు కావాలనేసి నేను మీకు చెప్పాను. సో దానికి ఇంకా ఒకరిద్దరు ఖచ్చితంగా అది పడని వాళ్ళే ఉంటారులేండి. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నీకు శాలరీ వచ్చేసింది కదా, ఇంకా నువ్వు ఎవరిని పట్టించుకోలే, నీకు ఇంకా అందరూ అలానే ఉంటారులే అనేసి అంటున్నారు. సో అది అస్సలు రాంగ్ అండి. శాలరీ నాకు ఆల్రెడీ 1.5 ఇయర్ నుంచి కూడా వస్తూనే ఉండింది ఎంతో కొంత. ఇప్పుడంటే ఎంత యూట్యూబ్లో ఎంత వస్తే అంతా నాకే వస్తుంది, కానీ అప్పుడు నాకు ఒక 50% వచ్చేది. సో అట్లాంటప్పుడు కూడా నేను అణిగి మణిగి ఉన్నాను. నేను ఎక్కడా గర్వం చూపించలేదు. మీరు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కనుక్కుంటే, మా ఊర్లో కనుక్కుంటే మీకు తెలుస్తుంది నేను ఎలాంటి దాన్నని. సో నేను అందరినీ మంచిగా రియాక్ట్ అవుతాను, అందరితో చాలా బాగుంటాను, రెస్పెక్ట్ ఇస్తాను. కాకపోతే కొంతమందిని నేను మా రిలేటివ్స్లో చూసి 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 మా వాళ్ళలో అలసిపోయాను అనమాట. అందుకని చెప్పేసి నేను అలా చెప్పాను. ఎంతసేపు నేను వెళ్ళి అడుక్కోవడం కాదు, వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకొని నాతో మాట్లాడాలని చెప్పేసి నేను 10 సార్లు కాల్ చేసినప్పుడు వాళ్ళు అట్లీస్ట్ ఒకసారైనా కాల్ చేసి మాట్లాడేలాగా ఉండాలని చెప్పి నేను అన్నానే కానీ, నాకు డబ్బు వచ్చేసింది, నేను ఇప్పుడు వదిలేస్తున్నాను అందరినీ, నాకు గర్వం పెరిగిపోయిందని కాదు. నాకు డబ్బు ఏం లక్షల్లో వచ్చేయట్లేదు, వేలల్లో వచ్చేయట్లేదు, కోట్లలో అస్సలు వచ్చేయట్లేదు నాకు గర్వం పెరిగిపోవడానికి. సో ఇది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు సో అదనమాట, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను. ఇంకా మీదటైనా ఇంకా ఆయన అయితే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఆ తర్వాత వెజిటేబుల్స్ అవి తీసుకొని వచ్చారు. ఇంకా కొన్ని ఇంట్లో లేవంటే అవి కూడా తెప్పించుకున్నాను. ఇక్కడైతే ఇంకా గిన్నెలు తోమే సోప్ అయిపోయింది. ఇంకా అవి ఇంకా బయట అంగల్లో కాబట్టి చిన్న సోప్స్ అయితే 2 తీసుకున్నారు. అలాగే పీతాంబరి ముఖ్యంగా కావాలన్నమాట నాకు పూజా సామాన్లు క్లీన్ చేసుకోవడానికి. సో పీతాంబరి తీసుకొచ్చారు. ఇంకా అలాగే క్యారెట్, తర్వాత బెండకాయలు, టొమాటోలు ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. క్యారెట్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. దీంతో కనుక మనం క్యారెట్ హల్వా చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. బట్ ఇప్పుడు చేసే అంత టైం లేదనమాట. నేను ఇంకా 2 డేస్ బిజీగా ఉంటాను. ఇంకా శనివారాల వ్రతం కూడా ఈ వారం చేయాలి. లాస్ట్ వారం చేయలేదు నేను, ఇంకా ఇంట్లో ప్రాబ్లంగా ఉండి. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ వారం అయితే ఖచ్చితంగా చేయాలి. ఈ వారం చేస్తే మనది 5వ వారం అవుతుంది. ఇంకా ఆ తర్వాత వడ్డీ వారంతో కలిపి 3 వారాలు ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా క్లీనింగ్స్ అన్నీ ఉన్నాయి నాకు. సో పీతాంబరి అయితే ఈజీగా మనకి దీపాలన్నీ కూడా మరకలు పోతాయి, తెల్లగా వస్తాయని చెప్పి తెప్పించేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా ఎత్తిపెట్టేసి ఇంకా బెండకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్యారెట్ ఫ్రెష్గా ఉంది. ఇంకా బెండకాయ తాలింపు చేసేసి పప్పు పెట్టేసి ఇంకా రైస్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను ఫస్ట్ రైస్ అలాగే పప్పు చేసేసుకొని ఇంక ఇక్కడైతే బెండకాయ తాలింపు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇది కూడా నేను మామూలుగా చేయట్లేదు, అంటే వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని చేస్తారు కదా, అట్లా చేయలేదు నేను. అంటే మామూలుగా ఆయిల్లో తాలింపు మనం పెట్టుకొని ఎట్లయితే ఫ్రై చేసుకుంటామో అదే విధంగా చేసుకొని అందులో కారము, వెల్లుల్లి, పల్లీలు ఇవైతే వేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. హోటల్స్లో కూడా ఇలానే చేస్తారండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. మీకు కనుక కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను, కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ రెసిపీ డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా ఈసారి చేసి అయితే పెడతాను. అండ్ చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, టేస్ట్ అయితే అద్రిపోవాల్సిందే అనమాట, అంత బాగుంటుంది. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారంట స్కూల్లో. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నేను చేసే వంటలు ఇష్టపడుతూ ఉంటారని ఇంతకుముందు కూడా మీకు చెప్పేదాన్ని కదా. సో అట్లా వాళ్ళు కొంచెం షేర్ చేసుకొని తింటూ ఉంటారు. అట్లా మా పిల్లలు ఈవినింగ్ రాగానే బెండకాయ తాలింపు చాలా బాగుంది, పప్పు చాలా బాగుంది, మా ఏం వేసి చేసావని అడిగారు. సో ఇందులో గురుగా కొంచెం ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చున్నారండి, కొద్దిగా ఉన్నింది. సో అది కూడా ఆ పప్పులోకి వేసేసి అయితే ఎనిప్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నిందనమాట. పచ్చిమిర్చి గురుగాకు వేసినప్పుడు పచ్చిమిర్చి వేసి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా వేడివేడిగా రైసు, పప్పు, అలాగే బెండకాయ తాలింపు అయితే ఇంకా లంచ్ బాక్స్కి వేసి పెట్టేస్తూ ఉన్నాను. కాస్త చల్లారిన తర్వాత ఆయనకి కాల్ చేస్తానమాట. ఇంకా ఆయన వచ్చి అయితే తీసుకెళ్ళిపోతారు పిల్లలకి. సో ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు సింపుల్గా వంటలు అయితే ప్రిపేర్ చేసేసాను. సింపుల్గా ఏం లేదండి, మామూలుగా నేను ఎప్పుడైనా నాకు ఒళ్ళు అలసటగా ఉన్నప్పుడు, ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు తప్పించి మిగతా టైంలో అంతా కూడా ఖచ్చితంగా ఒక కర్రీ అయితే సైడ్ డిష్గా ప్రిపేర్ చేస్తాను. సో అట్లా టైం ఉన్నప్పుడు మాత్రమే, టైం లేదంటే ఏదో ఒక సాంబారు పెట్టేసి పంపించేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే సోఫా అయితే విరిగి కింద పడిపోయిందండి, మీకు అక్కడ కనిపిస్తోంది కదా. సో వెల్డింగ్ మొత్తం ఊడిపోయింది. నిన్ననో మొన్ననో కూర్చొని ఉన్నామన్నమాట. కూర్చొని ఉంటే ఇంకా అట్లా వెనక్కి ఇట్లా వాలాను. సో వాలినప్పుడు అది కింద పడిపోయింది వచ్చి ఊడిపోయి. ఇంకా దాన్ని ఎంత పైకి లేపి దాన్ని కొంచెం సెట్ చేద్దామన్నా కూడా అవ్వలేదన్నమాట. ఆల్రెడీ అది 1 మంత్ పైన నుంచినే రిపేర్ అయిపోయింది, కొంచెం కొంచెంగా ఊడిపోయి వస్తూ ఉన్నిందనమాట. సరే ఇంకా దాన్ని అట్లే మా ఆయన అడ్జస్ట్ చేసి పెట్టడము, దాన్ని పైకి లేపి పెట్టడము అట్లా చేస్తూ ఇంకా 1 మంత్ 1.5 మంత్ గడిపేసాము. ఇంకా మొత్తానికి నిన్నో మొన్నో కింద పడిపోయింది అది వచ్చి. దాన్ని అట్లా పైకి లేపి పెట్టాను నేనైతే ఇక్కడ. మీరు అంటారు కదా మీకు శాలరీ వచ్చేసింది, మీకు గర్వం పెరిగిపోయింది ఇంకేం అనేసి. సో నాకు వచ్చేటంతా ఇట్లా రిపేర్లకి ఇట్లా ఏదో ఒక ఖర్చుకి అయిపోతూనే ఉంటాయన్నమాట. ఎంత మనీ సేవ్ చేసుకుందామన్నా కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సో మనీ ఎంత వస్తుందో ఖర్చులు కూడా అంత ఉన్నాయన్నమాట మాకు. ఒకటి పోతే ఒకటి అనుకోకుండా సమస్యలు అనేది మాకు వచ్చేస్తూ ఉంటాయి. కానీ అనుకునే వాళ్ళు మాత్రం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి అనుకుంటారనమాట. వాళ్ళకేంట్లే, వాళ్ళకి ఇప్పుడు మనీ వచ్చేస్తుందిలే అని చెప్పి. సో నేను ఒక నెలంతా కష్టపడి మీకు వీడియోస్ రెడీ చేసి పెడితే మీకు బోరు కొట్టకుండా ఏదో ఒక వీడియో నేను కొత్త కొత్తగా ట్రై చేసి పెడుతూ ఉంటే ఆ నెలంతా కలిపి నాకు వచ్చేది ఏదో ఒక సమస్యకు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే నా పాటలు చూడండి. ఈ సోఫాని కొంచెం పైకి అట్లా లేపి ఏదైనా కట్టి పెడదాం దారంతో అని చెప్పేసి అయితే ప్రయోగాలు చేస్తూ ఉన్నాను. బట్ నా వల్ల కావట్లేదన్నమాట, దాన్ని కదిలించడానికి కూడా అవ్వట్లేదు. ఇది నేను కొని కూడా ఒక దాదాపు 6 ఇయర్స్ అయిపోతుంది, 6-7 ఇయర్స్ అయిపోతుంది. నాకు గుర్తు కూడా లేదనమాట. నాకు ఒకటే గుర్తుంది, మేము ఒక ఇంట్లోకి మారాము. ఆ ఇల్లు పెద్దదిగా బాగుంటుందన్నమాట. ఫస్ట్ టైం మేము అలాంటి మంచి హౌస్లోకి వెళ్ళడము. సో అప్పుడు నాకు ఇంకా ఆ ఇల్లు ఖాళీగా ఉంది, అట్లీస్ట్ ఒక సోఫా అయినా వేసుకోవాలనిపించి 8,500 పెట్టి ఈ సోఫాను కొన్నాను. సో అది కరెక్ట్గా ఒక 7 ఇయర్స్ అయితే అయిపోయింది మేము ఆ ఇంట్లో నుండి వచ్చేసి. ఇంకా అప్పటి నుంచి కూడా బాగా లైఫ్ వచ్చింది ఇది. కాకపోతే ఇల్లు మారుతూ ఉన్నప్పుడు దాన్ని ఎత్తి పెట్టడం, దించడం, కింద పెట్టడం, ఆ నట్స్ అన్నీ కూడా తీసేసి మనకి ఇంట్లో పట్టదు కదా తెచ్చుకోవడానికి లోపలికి, దాన్ని మళ్ళీ ఓపెన్ చేయడము, దాన్ని మళ్ళీ నట్స్ బిగించడము, ఇట్లా చేయడం వల్ల అది కొంచెం లూజ్ అయిపోయి పోయింది. సో దాన్ని ఇంకా కొంచెం విరిగిపోయింది అనమాట బ్యాక్ సైడ్. ఇంకా అది రిపేర్ చేయించుకుంటే కానీ మనం దాన్ని యూజ్ చేసుకోలేము. సో చూడాలి, ఇంకా ఒక 2-3 ప్లానింగ్స్లో ఉన్నాను నేను. అవేంటని చెప్పి రాబోయే వ్లాగ్స్లో మీరు చూస్తారు నా డెసిషన్ ఏంటి, నా ప్లానింగ్స్ ఏంటని చెప్పి. సో చూద్దాం ఇంకా ఇది ఎక్కడ పెట్టాలి, ఎవరికి ఇవ్వాలి, అసలు దీన్ని వెల్డింగ్ చేయించుకొని మనమే పెట్టుకుందామా లేదా కొత్తది కొనుక్కుందామా అని ఆలోచిస్తూ ఉన్నాను. సో ప్రస్తుతానికైతే దాని పరిస్థితి అట్లుంది, నా ఆలోచన ఎట్లెట్లో ఉందన్నమాట. సో చూద్దాం అసలు ఇంకా అది రిపేర్ చేసుకోవడానికి అవుతుందా లేదా, ఇంకా అక్కడికి తీసుకెళ్తే తెలుస్తుంది. వెల్డింగ్ షాప్స్ ఉంటాయి కదా, ఇంకా మా అన్నని రమ్మని మా అన్నకు తెలిసిన చోట ఎక్కడైనా ఇంకా అది ఇవ్వాలి. సో వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మళ్ళీ ఆలోచించుకోవాలన్నమాట. ఎంత అవుతుందో కూడా తెలియదు అవి రిపేర్ చేయించడానికి. కరెక్ట్గా ఒక 7 ఇయర్స్ వాడేశానండి. 8,500 పెట్టినందుకు సంవత్సరానికి ఒక 1,200 లెక్కనట్ల ఇంకా మనకు వచ్చిందనమాట అది లైఫ్ అయితేను. ఇంకా కూడా బాగానే ఉంది, జస్ట్ వెల్డింగ్ పట్టించేస్తే చాలు, ఇంకా ఒక 10 ఏళ్ళు ఈజీగా వాడేసుకోవచ్చు. సో చూద్దాం. అండ్ ఇంక ఇక్కడైతే బియ్యం ఉన్నాయి కదా, ఆయన నిన్న తీసుకొచ్చారు, మూట కూడా ఓపెన్ చేసి చూపించాను కదా మీకు వీడియోస్లో. ఇంకా బియ్యం అయితే ఈరోజు డబ్బాలో పోసి పెట్టాను. ఇది మేము డైలీ వాడుకునే డబ్బాలన్నమాట. ఈ బాక్స్లోకి సోనా మసూర బియ్యము ఒక పూటకి అంటే నైట్ టైంలో తినాలనుకుంటే 1.5 గ్లాస్ వేసుకుంటాను, లేదంటే ఒక గ్లాస్ వేసుకుంటాను, కరెక్ట్గా సరిపోతుంది మాకు. డే టైంలో అయితే 2 గ్లాసులు బియ్యం పెట్టానంటే పిల్లలకి లంచ్కి, మేము తినడానికి, మళ్ళీ సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత తినడానికి కరెక్ట్గా 2 గ్లాసులు బియ్యం సరిపోతుంది. అదే మీకు అక్కడ చూపిస్తున్న నా గ్లాస్ కొలత అనమాట. అలాంటి గ్లాసులు 2 పెట్టుకొని ఉంటాను నేను ఇంట్లో. ఒకటి సోనా మసూర బియ్యంలో ఉంటుంది, ఒకటి స్టోర్ బియ్యంలో ఉంటుంది, అంటే రేషన్ బియ్యం వేస్తారు కదా వాటిలో. సో రేషన్ బియ్యం అయితే మలచాలి, అవి ఇంకా మూట అట్లనే ఉంది స్టోర్లో వేసుకొచ్చినవి, ఇంకా అవి మలిచి ఆ డబ్బాలో పోసి పెట్టుకుంటాను. సో అవి ఇడ్లీకి, దోశకి, తర్వాత పొంగల్ చేసుకున్నప్పుడు, ప్రసాదాలకి, ఇలాంటి వాటికి నేను ఆ బియ్యం యూజ్ చేసుకుంటాను అనమాట. సోనా మసూర మాత్రం ఓన్లీ రైస్కి యూజ్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే బాక్స్లో వేసి పెడుతున్నాను కదా, ఇవేమంటే సో ఇట్లా మూట తీసుకొస్తారు కదా, 25 kgs మూట అయితే తీసుకొస్తారనమాట. అప్పుడు నేను సపరేట్గా ఒక ఇంత బాక్స్ నిండుగా కొన్ని బియ్యం అయితే వేసి ఎత్తి పెట్టేస్తాను. మళ్ళీ అత్యవసరానికి ఒకవేళ బియ్యం అయిపోతాయి కదా ఇంట్లో, ఆ బియ్యం అయిపోయిన వెంటనే తీసుకురాలేని పరిస్థితి కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చేసినా, లేకపోతే మనకే సడన్గా ఒక బిర్యానీనో ఒక ఏదైనా టొమాటో రైస్, వెజిటేబుల్ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రైస్ని యూజ్ చేసుకుంటాను. మిగతా సంగటికి, దోశల పిండికి, ఇడ్లీ పిండికి వాటికంతా కూడా స్టోర్ బియ్యం యూజ్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా కొన్ని బియ్యం అయితే ఎత్తి పెట్టుకోవడం నాకు చాలా అలవాటైన పని. అండ్ ఇది ఒక మంచి హ్యాబిట్ కూడా నేను అనుకుంటాను. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.